అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కొన్ని సంచలనాలకి కేంద్ర బిందువు vijay sai reddy. ఈ vijay sai reddy వైఎస్ కుటుంబానికి వీర విధేయుడు. Y S Rajareddy, Y S Rajasekhara Reddy, Y S Jaganmohan Reddy ముగ్గురికి కూడా ఆడిటర్గా పనిచేశారు. అనేక సూట్ కేసు కంపెనీలు పెట్టి జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళటానికి కూడా ప్రధాన కారకుడు ఈ vijay sai reddy. జగన్మోహన్ రెడ్డి గారు వన్, ఈయన టూగా గతంలో పదహారు నెలల పాటు జైలుకి కూడా వెళ్ళారు. అలా అత్యంత సన్నిహితుడు, ఆప్తుడు, అంత నమ్మకస్తుడు ఎవరికి? వైఎస్ ఫ్యామిలీకి. వీళ్ళిద్దరూ కలిపి రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి పెట్టిన పార్టీలో ఆయన ఢిల్లీ కేంద్రంగా ఢిల్లీ రాయబారాలు, ఢిల్లీ వ్యవహారాలు అన్నీ చూడటం కోసం ఆయన్ని పార్లమెంట్ మెంబర్ చేసి రెండు వేల పద్నాలుగులో రాజ్యసభకు పంపించాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఢిల్లీలో వ్యవహారాలన్నీ చక్కబెట్టి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలో వచ్చేందుకు ఎంతో కృషి చేశాడు vijay sai reddy గారు. అధికారం వచ్చిన తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎందుకో కన్నా కానీ జగన్మోహన్ రెడ్డికి విజయసాయిరెడ్డికి గ్యాప్ ఏర్పడింది. ఎందుకు కొంతకాలం పాటు ఉత్తరాంధ్రకి ఇన్ఛార్జిగా చెప్పారు, తర్వాత తీసేశారు, తర్వాత ఇంకో విభాగానికి, డిజిటల్ విభాగానికి ఇన్ఛార్జ్ అన్నారు. ఇలా అనేక రకాలుగా ఆయన్ని అధికారంలో ఉన్నప్పుడు అనేక రకాలుగా ఆయన వాళ్ళిద్దరికి మధ్యన కొద్దిగా గ్యాప్ వచ్చిందనేది యథార్థం. అయితే ఇక్కడ ఢిల్లీలో లెవెల్లో లాబియింగ్ చేయడంలో కానీ, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడంలో కానీ, జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రి దగ్గర జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ప్రధానమంత్రి కార్యాలయాన్ని కానీ, ప్రధానమంత్రి కానీ, అమిత్ షాని కానీ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మార్చడంలో మట్టుకి vijay sai reddy పాత్ర ఎంతైనా ఉందనేది పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త కలిపి. జగన్మోహన్ రెడ్డి వన్ అయితే టూ విజయసాయిరెడ్డిగా వైసీపీ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిందనేది యథార్థం. దీన్ని ఎవరూ కాదలేరు. అలాంటి వ్యక్తుల మధ్యన పొరపచ్చలు వచ్చినాయి. దానికి కారణం మూడో వ్యక్తి. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందుకి ఆయన చాలా అన్కంఫర్ట్గా వైసీపీలో ఎన్నో ఉన్నారు. దానికి కారణం కొంతమంది వ్యక్తులు, అంటే సజ్జల రామకృష్ణారెడ్డి కానీ వీళ్ళందరూ కూడా నన్ను దూరం చేశారు, జగన్మోహన్ రెడ్డి దగ్గరికి నా మీద ఉన్నాయి లేని పిత్రీలు చెప్పి నన్ను పక్కన పెట్టే విధంగా చేశారనేది ఆయన ఆరోపణ. పేరు చెప్పినా చెప్పకపోయినా ఇది అండర్గ్రౌండ్ పార్టీలో ఉన్న చర్చించే అంశం అదే కాబట్టి డైరెక్ట్గా చెప్పేస్తాను నేను. అలాంటి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై నాలుగులో ఆయన అయిష్టంగా నెల్లూరు పార్లమెంటుకి పోటీ చేయాల్సి వచ్చింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, vijay sai reddy ఇద్దరు కూడా చాలా సన్నిహితులు, మంచి మిత్రులు కూడా. వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఎదురు ఎదురు పడాల్సి వచ్చింది. అలాంటి పరిస్థితుల్లో vijay sai reddy గారు నెల్లూరులో ఎంపీగా ఓడిపోయిన తర్వాత మౌనం వహించాడు. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు లేనప్పుడు, లండన్లో ఉన్నప్పుడు ఫోన్ చేసి నేను పార్టీలో ఏమనలేను, పార్టీకి రాజీనామా చేస్తున్నాను, రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తానని చెప్పి ఆయన రాజ్యసభ సభ్యత్వానికి ప్లస్ వైసీపీ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. లిక్కర్ కేసులో కానీ కాకినాడ పోర్టు కేసులో కానీ ప్రభుత్వానికి అప్రూవ్గా మారిపోయాడు అనేది ఒక అభియోగం ఉంది vijay sai reddy మీద. అది వాస్తవం. కొన్ని పేర్లు లీక్ చేయడం కూడా జరిగింది. ఆయన ఇచ్చిన లీడు ప్రకారమే ఇవాళ రాజకేశ్ రెడ్డి అనేవాడు లిక్కర్ కేసులో ప్రధాన నిందితుడిగా అక్కడి నుంచి మిథున్ రెడ్డి, అక్కడి నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అక్కడి నుంచి వెంకటేష్ నాయుడు, ఇలా అనేక మంది అనఫిషియల్ అధికారులు, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ఇలాంటి అధికారులు అందరూ తొమ్మిది పది మంది వరకు ఇవాళ లిక్కర్ కేసులు జైల్లో ఉన్నారని దానికి కారణం vijay sai reddy గారు ఇచ్చిన లీకులే అనేది ఒక అభియోగం ఉంది ఆయన మీద. ఆయన తెలుగుదేశం పార్టీలో ఆయన తోడల్లుడు కుమార్తెని చంద్రబాబు నాయుడు మేనల్లుడై వరుసకు వచ్చే తారకరత్నకి ఇచ్చి పెళ్లి చేసుకోవడం వలన ఆ తారకరత్న చనిపోయినప్పుడు చంద్రబాబు నాయుడికి బాలకృష్ణకి కొద్దిగా దగ్గరగా వ్యవహరించడం, మాట మంచి మాట్లాడుకోవడం జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఆ రోజు నుంచి కూడా vijay sai reddy వీళ్ళు కొద్దిగా అనుమానించినట్టు ఆయన ఫీల్ అయ్యి పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ గురించి మాట్లాడాడు తప్పితే జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా వ్యక్తిగతంగా కానీ పార్టీ పరంగా కానీ జగన్మోహన్ రెడ్డిని విమర్శించాల vijay sai reddy. ఈ పరిణామాలు ఆయన అన్నింటిలో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఓడిపోయిన తర్వాత తత్వం బోధపడింది. అధికారంలో ఉన్నప్పుడు ఇంక ముప్పై ఏళ్ల పాటు నేనే ఉంటాను, నేను బటన్ నొక్కుతున్నాను, శాశ్వతంగా అధికారంలో నేనే ఉంటానని ఆయన ప్రజలను నమ్మించాడు, పార్టీ కేడర్ని కూడా నమ్మించాడు. అందులో మటుకు జగన్మోహన్ రెడ్డి సక్సెస్ అయ్యాడు. అయితే పార్టీ ఓడిపోతానికి కారణం జగన్మోహన్ రెడ్డి కోటరీ ప్రధాన కారణం అని vijay sai reddy గారు బలంగా ఆరోపించారు. అది కూడా యథార్థమే. ఆయన పక్కన ఉన్న సలహాదారులే ఆయన్ని ఓటమికి కారణమయ్యారు, నేను మటుకి సలహాలు ఇవ్వలేదు అని ఆయన vijay sai reddy బహిరంగ బయటకు వచ్చి చెప్పి నేను వ్యవసాయం చేసుకుంటానని చెప్పి ఏ రాజకీయ పార్టీ కూడా చేరనని చెప్పాడు. అయితే ఆయన మీద అనేక అపోహలు వచ్చినాయి. ఎవరి మీద? vijay sai reddy bjp లో చేరతాడని కొంతమంది, కాదు తెలుగుదేశం అని కొంతమంది, bjp లో చేరి మళ్ళా రాజ్యసభ సభ్యత్వాన్ని రెన్యువల్ చేసుకుంటారని, ఇలా అనేక రకాల ఆరోపణలు చిలవలు పల్లలుగా ఆంధ్రప్రదేశ్ మొత్తం సోషల్ మీడియాలో విలయతాండవం చేసింది. అయితే vijay sai reddy గారు అన్నమాట ప్రకారం ఏ పార్టీలోనూ చేరకుండా ఆయన పని ఏదో ఆయన చేసుకుంటా మెదలకుండా కూర్చున్నాడు. అయితే vijay sai reddy పార్టీకి వెనలేని సేవ చేశాడు, ఆయన పార్టీకి అవసరం అని చెప్పి ఇటీవల కాలంలో వైసీపీలో కొంతమంది నాయకులు జగన్మోహన్ రెడ్డి దగ్గర పదే పదే vijay sai reddy గురించి ప్రస్తావన తీసుకొస్తూ ఉన్నారు. పదే పదే vijay sai reddy గురించి జగన్మోహన్ రెడ్డికి సన్నిహితులైన నాయకులందరూ కూడా చెప్పడంతో పాటు vijay sai reddy ఉన్నప్పుడు గతంలో ఏం చేశాడు పార్టీకి, ఆయన పార్టీని ఎంత డెవలప్ చేశాడు, ఎంత నిర్మాణం చేశాడు అనే విషయాలు కూడా ప్రస్తావనకు వచ్చింది. అంతేకాకుండా ఆయన సమస్యని ఒక డబుల్ షూటర్గా పనిచేశాడు. సమస్యను పరిష్కరించడంలో కూడా ఆయన చాలా చాకచక్యంగా విజయించాడు. ఎదురు వాళ్ళ మీద దాడి చేయడంలో కూడా ముప్పిడి దాడి చేసేవాడు tdp మీద, జనసేన మీద. అలాంటి పరిస్థితుల్లో vijay sai reddy ని పక్కన పెట్టుకోవడం జగన్మోహన్ రెడ్డికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చిందని చెప్పాలి. అన్నిటికన్నా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర vijay sai reddy వెళ్ళిపోయాడు, బయటికి రిజైన్ చేసి వెళ్ళిపోయాడంటే జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ అండ్ క్రెడిబిలిటీ మీద కూడా కార్యకర్తల్లో క్వశ్చన్ మార్క్ ఏర్పడింది. vijay sai reddy అంటాడే వెళ్ళిపోయాడంటే ఆయనతో ఇమ్మలేక మన పరిస్థితి ఏంటని కార్య కేడర్ మొత్తం కూడా ఆలోచించుకునే పరిస్థితికి వచ్చింది. దాంతో ఈ పార్టీలోని జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులైన వ్యక్తులు చెప్పని, వాళ్ళ బంధువర్గం చెప్పని, vijay sai reddy ఏం చేశాడంటే ఒక మాటలో చెప్పాలంటే ప్రధానమంత్రి కాళ్ళు కూడా పట్టుకుని మొక్కాడు జగన్ కోసం. అంత విధేయత చూపించాడు జగన్ కోసం, జగన్ కుటుంబం కోసం. అలాంటి వ్యక్తిని అధికారంలో ఉన్నప్పుడు పక్కన పెట్టి చిన్న చూపు చూశారు జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ. దాని మూలన ఆయన అలిగి జగన్మోహన్ రెడ్డి మీద, జగన్మోహన్ రెడ్డి చుట్టూతా ఉన్న కొటారి మీద అసంతృప్తి చెంది పార్టీకి రిజైన్ చేసి సైలెంట్గా ఉన్నాడు. ఇవాళ vijay sai reddy సేవలు గుర్తొచ్చి పార్టీలో అందరూ vijay sai reddy ఉంటే ఈ పరిస్థితి ఉండేది కాదు అని ఆయన ఏం చేశాడు అనేది ఇవాళ వెనక్కి తిరిగి చూసుకుంటే కానీ కనపడుతుంది. కార్యకర్తలు కానీ జిల్లాల్లో పార్టీ కానీ అంత స్తబ్దతగా ఉంది. అలాంటి పరిస్థితులన్నీ లేకుండా అధికారంలో లేని రోజు పార్టీ కోసం పనిచేసేవాడు కావాలి. అలా పనిచేసిన వ్యక్తి vijay sai reddy. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయాలి అనే టార్గెటే లక్ష్యంగా పెట్టుకుని పనిచేసిన వ్యక్తి vijay sai reddy. ముఖ్యమంత్రి అయిన తర్వాత బంధువర్గం అంతా చేరి పదవుల పంపకం కోసం తిరిగారు, అది వేరే విషయం. కానీ vijay sai reddy లాగా ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి పనిచేయలేదు అనేది వైసీపీ కేడర్ చెప్తున్న మాట. అందుకోసమైనా సరే ఇటీవల కాలంలో ఒక మెట్టు తగ్గి జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ vijay sai reddy ని తిరిగి మళ్ళా వైసీపీలో తీసుకురావాలని చర్చలు జరుగుతున్నట్టుగా మనకు అందుతున్న సమాచారం. చర్చలు సఫలీకృతం అయితే vijay sai reddy మళ్ళా వైసీపీలోకి వచ్చి మళ్ళీ వైసీపీ పార్టీని అధికారంలో తీసుకెళ్లే విధంగా కృషి చేస్తాడని కేడర్కి నమ్మకం ఉంది. vijay sai reddy మీద అంత నమ్మకం ఉంది కేడర్కి. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు కూడా vijay sai reddy ని పార్టీలో తీసుకొస్తానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు అందుతున్న సమాచారం. వేచి చూద్దాం. రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు. ఇవాళ జరిగింది రేపు జరగకపోవచ్చు, రేపు జరుగుతుంది ఇవాళ చెప్పలేకపోవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.